ఎడారిలో సెలయేర్లు మే ఇరవై. తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? యోహాను సువార్త పద్దెనిమిది పదకొండు. ఒక చిత్రకారుడు తాను చిత్రిస్తున్న పటం గురించి ఎంత శ్రద్ధ తీసుకొని చిత్రిస్తాడో అంతకంటే ఎన్నో వేల రెట్లు ఎక్కువగా దేవుడు మన జీవితాలను లక్ష్య పెడుతూ ఉంటాడు. ఆయన తన కుంచెతో ఎన్నో దుఃఖాలను మన జీవిత చిత్రంపై గీస్తూ ఉంటాడు. ఎన్నో పరిస్థితుల రంగుల్ని పులుముతూ ఉంటాడు. ఈ విధంగా తన దృష్టిలో అత్యున్నతమైన అతి మనోహరమైన చిత్రంగా తీర్చిదిద్దుతాడు. ఆయన ఇస్తున్న చేదును సవ్యమైన భక్తి ప్రవత్తులతో మనం జీర్ణం చేసుకోగలగాలి. కానీ ఈ పాత్రను మనం పక్కకి నెట్టేసినట్టయితే, ఈ తలంపులను నోరు నొక్కేసి తొక్కిపట్టి ఉంచినట్టయితే మన ఆత్మకు మరెన్నటికీ నయం కాని గొప్ప గాయమవుతుంది. ఈ చేదును మనకి త్రాగనివ్వడంలో దేవుని ప్రేమ ఎంత అంతులేనిదో ఎవరూ గ్రహింపరు. కానీ మన ఆత్మక్షేమం కోసం మనం తప్పకుండా తాగవలసిన ఈ చేదును మన ఆత్మ మాంద్యంలో మత్తులో పక్కకి నెట్టేస్తాం. ఆ పైన అయ్యో ప్రభు, నేను ఎండిపోయాను, నాలో చీకటి నిండింది అంటూ మనం దేవునికి ఫిర్యాదులు చేస్తాం. నా ప్రియమైన పిల్లలారా, బాధకి మీ హృదయాల్లో చోటివ్వండి. మీ హృదయం అంతా భక్తి పారవశ్యాలతో నిండి ఉండడం కంటే వేదనలు నిండి ఉండడమే ఎక్కువ ఆత్మీయ అభివృద్ధికి మూలం. దేవా, బాధని తొలగించు ఆక్రోశించాడు మనిషి. నువ్వు చేసిన ప్రపంచాన్ని చీకటి అలుముకుంది. గుండెని గొలుసులతో కట్టి రెక్కల్ని నేలకి బేగకట్టి నొక్కిపట్టాయి. ఈ ఇక్కట్లు నువ్వు చేసిన ప్రపంచాన్ని బాధల నుండి విడిపించు. బాధను రూపుమాపమంటావా? గంభీరంగా పలికాడు దేవుడు. ఓర్చుకొని శక్తి నొందే అవకాశాన్ని నీ ఆత్మకు లేకుండా చేయమంటావా? గుండెను గుండెను ముడివేసే సానుభూతిని సమూల నాశనం చేస్తే, త్యాగాన్ని లోకం నుండి తొలగిస్తే నీ హతసాక్షులు ఇంకెవరు? అగ్నికి ఆహుతై ఆకాశానికి ఎగిసేదెవరు? ప్రాణం పెట్టే ప్రేమను, ఆ ప్రేమ తెచ్చే చిరునవ్వును తీసేయమంటావా? క్రీస్తు సిలువకు ఎగబ్రాకే కరుణా శక్తిని నీ జీవితం నుండి తీసేయమంటావా? తీసేయమంటావా? Praise lord.